హాయ్ అండి అందరికీ, welcome to our channel. Today video వచ్చేసి నేను 5 ఇయర్స్ బేబీకి లంగా జాకెట్ అనేది స్టిచ్ చేశానండి. ఇది కట్ వర్క్ వచ్చింది, బార్డర్ అనేది పైతానీ బార్డర్ తోటి చాలా బాగుందండి. దీంట్లో ఒక 1 టిప్ అనేది నేను చెప్తున్నానండి. ఏంటంటే పిల్లలకి లంగా జాకెట్ ఇలా స్టిచ్ చేసేటప్పుడు మన బాడీకి ఓన్లీ లైనింగ్ పీస్నే జాయిన్ చేస్తాము, లోపల వైపులా ఉంటుంది కాబట్టి. అలా కాకుండా ఇలా ఫ్యాబ్రిక్ తోటి ఇలా లాంగ్ ఫ్రాక్ లాగా స్టిచ్చింగ్ చేసుకుంటే మనకు ఇలా సివిల్ లైన్స్ తోటి లాంగ్ ఫ్రాక్ లాగా వెనకంగా నాడలు పెట్టుకుంటే ఇలా లాంగ్ ఫ్రాక్ లాగా యూజ్ చేసుకోవచ్చు. మళ్ళీ బ్లౌజ్ వేసుకొని లంగా జాకెట్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. మీరైతే ఇలా లైనింగ్ లంగా జాకెట్లకు చిన్నపిల్లలకు ఒక 1 ఇయర్ ఎబో పిల్లలకు ఇలా లైనింగ్ కాకుండా మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ రెండు కలిపి అటాచ్ చేసుకుంటే మనకు లాంగ్ ఫ్రాక్ లాగా లంగా జాకెట్ లాగా ఉపయోగపడుతుందండి. ఎస్పెషల్లీ బిగినర్స్ కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఈ స్లీవ్స్ కూడా నేను ఇక్కడ బటర్ఫ్లై స్లీవ్స్ అనేది డివైడ్ చేశానండి. అంటే 2 లేయర్స్ లైనింగ్ తీసుకోకుండా ఓన్లీ మెయిన్ ఫ్యాబ్రికే డబల్ లేయర్స్ తోటి ఈ స్లీవ్స్ అయితే స్టిచ్ చేశానండి. అప్కమింగ్ వీడియో నా ఈ స్లీవ్స్ కటింగ్ స్టిచ్చింగ్ వీడియో అనేది ఓకే అండి. ఇలా నేను బ్లౌజ్కి అయితే కింద బార్డర్లో ఉన్న క్లాత్ని తీసుకొని బ్లౌజ్కి ఇలా డిజైన్ చేశానండి. సపరేట్గా అయితే బ్లౌజ్ క్లాత్ వేరే లంగా క్లాత్ కాకుండా ఇలా 2.5 మీటర్స్ తోటి నేను ఈ విధంగా లంగా జాకెట్ అయితే స్టిచ్చింగ్ చేశాను. అండ్ చిన్నగా సింపుల్ స్లీవ్లా మనకు మిగిలిన ఫ్యాబ్రిక్ తోటే ఇలా బటర్ఫ్లై స్లీవ్స్ అయితే స్టిచ్చింగ్ చేశానండి. లైనింగ్ లేకుండా ఇలా డబల్ ఫ్లోయర్ వేసేసి నేను చేశాను. అండ్ మనకి ఇక్కడ కింద బ్లౌజ్ కట్ వర్క్ వచ్చింది కదా, దాన్ని కూడా నేను ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేశానండి. అది కూడా కనిపించకుండా ఇన్విజిబుల్గా పెట్టేశాను. మనకు మీదంగా ఫ్యాబ్రిక్ అనేది విప్పేసుకుంటే సరిపోతుంది. అలాగే లంగకు కూడా నేను ఎక్స్ట్రా అనేది క్లాత్ ఉంది కదా, దాన్ని లోపలి వైపున ఇలా ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకుంటే మనకు ఏ డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది. అలాగే పట్టి పెట్టినట్టు కూడా కనిపించదు. ఇలా నీట్గా చూడండి, నాకైతే ఎలా కూడా బయటికి కనిపించట్లేదు. మీరు ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని బ్లౌజ్కి అండ్ లంగాకి ఇలా ఎక్స్ట్రా ఉన్నదాన్ని ఇలా ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోండి. మనకు ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ తర్వాత కూడా మనం విప్పేసుకొని పెద్దగా చేసుకొని వేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.